ఎందుకంటే ఈ రోజు సిద్ధార్థ రెడ్డి గారు ఎదిగినా చాలానే ఎదిగిన పర్లే ఆడాడు గుర్తుపడతాడు బెంగళూరు లో కూడా ఆడసి ఎంపీలు అడుగుతా కానీ నేను ఈ స్థానంలో నిలబడిన దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని మర్చిపోతే ఇవ్వడానికి కూడా ప్రగతులు ఉండవు ఈ రోజు చాలా పార్టీలు అడుగుతాయేమి సిద్ధార్థ మా పార్టీలో ఒకసారి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని కానీ ఈ స్థానానికి రావడానికి గల కారణం ఏం లేనప్పుడు మనల్ని ప్రోత్సహించినోడు గొప్పోడు అన్ని ఉన్నప్పుడు ఎవడైనా పిలిచాడు ఏముంది దాంట్లో రోజు నలుగురు మంది ఎంపీలు విన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని పది మంది గుర్తుపట్టన్నా వాళ్ళని ఎంపీలు చూస్తారన్నా వాళ్ళ కాల డబ్బుల మీద పది మంది తెలిసిందన్నా దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని మర్చిపోయి వాళ్ళేమనుకుంటారు మా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు పిలుచుకున్నాడు అనుకుంటా మా పైన చంద్రబాబు నాయుడు ఈ పరీతమైన లవ్ అనుకుంటా తెలుస్తుంది మీరు ఒక రెండు నెలలుంటే మీరు ఎంతసేపు ఉంటే ఇంకా వన్ సైడ్ లవ్వే మీరు చంద్రబాబుని ప్రేమించాల్సిందే ప్రేమించాల్సి మా నియోజకవర్గంలో కూడా మొన్న ఒకటి చెప్తాడు నేను పోయి చంద్రబాబు నాయుడిని కలిసి వచ్చినా పాపం నన్ను చూసేనా కన్నీళ్లు పెట్టుకొని దగ్గరికి తీసుకున్నాడు చంద్రబాబు అడ్డే రైతుకి కూడా ఆయన భార్యకే తెలియదు ఆయన ఏడు సాగు అట్లా నిన్ను సూషన్ అవుతా అంటే అయ్యే పని ఏడు సాగు అయ్యే పని ఎటుదాన్ని నువ్వు అంటే ఇట్లాంటి వ్యక్తులు అందరూ పార్టీ విడిచిపెట్టిపోతే కూడా ఒకటి నేను చెప్పదలుచుకునేది ఏమిటా అంటే మళ్ళా మీ కుటుంబం గురించే చెప్పాలన్నా పార్టీ వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీ కోసం కష్టపడతా అనే కుటుంబ వాళ్ళు పూటకొక కండువ మార్చేటోళ్ళు కాదు వీలైతే సాయం చేసేటోళ్ళు తప్ప ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించేటోళ్లు కాదు ఎందుకంటే డబ్బులు అందరికాడ ఈ కాలంలో ఆ కోకాపెట్లు ఎకరం ఉండే వద్ద కోట్లు ఎవరిని కాడ డబ్బులు లేవు డబ్బు విలువ లేదు డబ్బు ఉండడం ముఖ్యం కాదు ఆ డబ్బును ఖర్చు పెట్టే గుణం కూడా ఉండాలా పది మందికి సాయం చేసేదానికి ఆ గుండె కూడా ఉండాలా ఆ గుండెను మనం బతికించుకోవాలి కాబట్టి అందరం కూడా మేతపాటి కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది ఆయన ఆ పక్క తెలుగుదేశం క్యాండి ఎవరు నాకు తెలియదు నా మీరు అనుకోవాలి ఎవరు నువ్వు ఒక పేరు చెప్తాను కానీ ఆడ టికెట్ ఇచ్చే మతంలో పొత్తుల భాగంలో పోయినా పోతే ఆయన యొక్క అమెరికా నుంచి వచ్చినాడని ఇప్పుడే ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్